హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. కదా ఈరోజు ఒక మహాప్రవక్త దర్గా గురించి చెప్పుకుందాం. అది ఎక్కడుంది ఏంటని. కళింగ బాబా దర్గా, మదీనాలి బాబా దర్గా ఆయన పేరు. ఆయన కళింగపట్నంలో శ్రీకాకుళం డిస్టిక్ పేరు మీరు వినే ఉంటారు. కంబాల స్థలం గురించి కొన్ని ముఖ్యమైన వివరాలు. కానీ ఆయనకి పెళ్ళైందా లేదా మనకు తెలియదు, చరిత్రలో అయితే లేదు. ఈ దర్గా కళింగపట్నంలో ఉంది. కళింగపట్నం ఒక చిన్న కోస్టల్ విలేజ్ శ్రీకాకుళంలో జిల్లాలో ఉంది. మదీనా సాహెబ్ గారు ఆయన ఆయన్ని పిలుస్తారనమాట. మదీనా సాహెబ్ బాబా అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చాలామంది మతం చూసుకోకపోయినా భక్తి భావంతో వస్తారు. ఈ స్థలం మహిమలు ఉన్నట్టుగా ప్రజల్లో నమ్మకం ఉంది. పద్నాలుగు అడుగుల పొడవు మజార్గా అతని మజార్ ఉంటుందన్నమాట. పద్నాలుగు అడుగుల సమాధి అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కళింగపట్నం ప్రాచీన పోర్టు పట్టణం ఉన్న కాలంలో స్థానంలో ఉంది. అంటే ఏదో ఆరుతనం కాలంలో నెలకొన్న ఒక ప్రముఖ రిలీజన్ అనమాట. ఆయన మజార్ పద్నాలుగు అడుగులు అంటే ఎంత పొడవు ఉండేవారు. ఆ దర్గా శ్రీకాకుళం జిల్లాలో ఉంది. అలాగే మనం వైజాగ్ టు శ్రీకాకుళం వెళ్ళడానికి నూట ముప్పై కిలోమీటర్లు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏ రూట్ మ్యా మ్యాప్ చూసుకొని గూగుల్లో తప్పు చెప్తుంది అనుకుంటారు, కానీ ఒకసారి కరెక్ట్గానే చెప్తుంది. ఆయన మహమ్మద్ మదినా మదినా వల్లి గారి దర్గా ఎక్కడంటే పద పదహారు వందల పంతొమ్మిది నుంచి ఇరవై ఈ దర్గా కట్టారనమాట. ఇది ముస్లిమ్స్ అయినప్పటికీ ఈ ప్రాంతంలోని చాలామంది హిందువులు ఈ మసీ ఈ దర్గాను సందర్శిస్తారు. వాళ్ళు పూజిస్తూ ఉంటారు, బొట్లు కుంకుమలు అవి పెడుతూ ఉంటారు. అతని మంత్రశక్తి వారి శరీరం మరియు మనసు నుండి అన్ని చెడులను తొలగిస్తుందని నమ్ముతారు. పద్నాలుగు అడుగుల పొడవున్న మదీనా బాబా గారి సందర్శనకు ప్రత్యేక ఆసక్తి కలిగించే స్మారక చిహ్నం. కళింగపట్నం శ్రీకాకుళం జిల్లాలో గార మండలం ఉన్న ఒక గ్రామం మరియు పంచాయతీ వంశధార నది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది శ్రీకాకుళం పట్టణానికి దగ్గరగా ఉన్న బీచ్ రిసార్ట్లో ఒకటి. కళింగపట్నం పురాతన ఆంధ్రుల ఓడరేవు పట్టణాల్లో ఒకటి. ఈ ఓడరేవు నుండి పరిమళ ద్రవ్యాలు, వస్త్రాలు మొదలైనవి ఇతరుల ఇతర దేశాలకు ఎగుమతి చేయబడ్డాయి. భారతదేశంలో బ్రిటిష్ పాలనలో కలి కళింగపట్నం ఓడరేవు మూసివేయబడింది. కానీ నిర్మించిన లైవ్ హౌస్ ఇప్పటికీ ఉంది. కళింగపట్నంలో మదీనా సాహెబ్ అనే దర్గా కూడా ఉందన్నమాట. అక్కడ మతాల ప్రజలు దేవుడిని దేవుళ్ళ పూజిస్తారు ఆ బాబా దర్గాని. ఒకసారి మీరు విజిట్ చేయండి. ఈ కళింగపట్నం నూట ముప్పై కిలోమీటర్లు మన వైజాగ్ టు. మీరు కార్లో వెళ్ళండి, బస్సులో వెళ్ళండి, లేదా బైక్లో వెళ్ళండి, ఆటోలో కూడా వెళ్ళచ్చు. మీ ఇష్టం, మీ ఓపిక. ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే టైమింగ్స్. మళ్ళీ డోర్లు తీరు మూసేస్తారు. అలాగే శుక్రవారం టైము ఏడు నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ రెండున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఇలా దర్గా ఓపెన్ చేస్తారన్నమాట. మీరు ఎవరైనా వెళ్ళాలి చూడాలి అనుకుంటే చూడొచ్చు ఈ దర్గాని. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. చుట్టూ చెట్లు ఉంటాయి, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు వెళ్ళండి ఈ దర్గాకి.
నేను చెప్పే పద్ధతి నచ్చిందా? Please like, share, subscribe, visit my channel. Thank you. ఈ దర్గా చాలా బాగుంది. అక్కడ చిన్న షాప్ కూడా ఉంది, కిరాణా షాపు. అక్కడ మీకు ఏమైనా అగరబత్తులు కావాలన్నా ఏం కావాలన్నా అక్కడ దొరుకుతాయి, సరేనా? భోజనానికి కూర్చోడానికి బ్యాక్ సైడ్ టేబుల్స్ అవి ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి, చాలా బాగుంది. Thank you.